Hello friends, welcome back to my channel Praveen World. ఈరోజైతే మనం మాట్లాడుకోబోయేది ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ మధ్య జరగబోయే మొదటి వన్డే మ్యాచ్ యొక్క పూర్తి ప్రివ్యూ. ఈ మ్యాచ్లో అయితే మనం match details, head to head records, అలాగే ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ playing 11 ఎలా ఉండొచ్చు, అలాగే ఇంపార్టెంట్ ప్లేయర్స్ ఎవరు, గ్రౌండ్ యొక్క పిచ్ రిపోర్ట్ ఎలా ఉంది, అలాగే స్టాట్స్ ఎలా ఉన్నాయి, ఎవరికి అడ్వాంటేజ్ ఉందో అన్ని డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న హైప్ బటన్ కూడా హైప్ చేయండి. పండు సౌండ్ చిన్న పెట్టు ఒక రెండు హైప్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ మ్యాచ్ అయితే ఈరోజు కోటంబి స్టేడియంలో జరగబోతుంది. ఈ గ్రౌండ్ అయితే గుజరాత్లోని వడోదరాలో అయితే ఉంది. హోమ్ కండిషన్స్తో ఇండియాకి చాలా అడ్వాంటేజ్ అయితే ఉందన్నమాట. ఈ మ్యాచ్ మీద చాలా హోప్స్ అయితే, ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే 2026లో జరగబోయే మొదటి ODI match కాబట్టి ఇరు జట్లు సౌండ్ చిన్నగా రా, ఇరు జట్లు మంచి విజయంతోనే కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేయాలని చూస్తున్నాయి. ముఖ్యంగా శుభ్మన్ గిల్కి అయితే ఈ మ్యాచ్ అయితే చాలా ఇంపార్టెంట్ అని అయితే చెప్పుకోవచ్చు. మరి చూద్దాం మరి ఈ మ్యాచ్ ఎలా ఉండబోతుందో. చాలా హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి టీమిండియా మీద. ఓవరాల్గా హెడ్ టు హెడ్ రికార్డ్ చూసుకుంటే మాత్రం ముందుగా ఇండియా న్యూజిలాండ్ మధ్య ఇప్పటి వరకల్లా 120 వన్డే మ్యాచ్లు అయితే జరిగాయి. అందులో ఇండియా 62 మ్యాచ్లు అయితే గెలిచింది, న్యూజిలాండ్ 50 మ్యాచ్లు. జస్ట్ కొంచెం క్లియర్ ఎడ్జ్ అయితే ఇక్కడ కొంచెం ఇండియా సైడ్ అవుతుంది ఓవరాల్గా. అంటే ఓవరాల్గా చూస్తే మాత్రం ఇండియాకి లైట్గా స్వల్ప ఆధిక్యం అయితే ఉందన్నమాట న్యూజిలాండ్ మీద. కానీ న్యూజిలాండ్కి అయితే భారత్పై పెద్ద మ్యాచ్లో గెలిచిన రికార్డ్ అయితే ఉంది. నాకౌట్ మ్యాచెస్లో కానీ చాలా ఇంపార్టెంట్ క్రూషియల్ మ్యాచెస్లో అయితే ఇండియా మీద న్యూజిలాండ్కి చాలా మంచి రికార్డు ఉంది. చాలా వరకు కొన్ని ఐసీసీ ఈవెంట్స్లో అయితే మన ఇండియాని చాలాసార్లు ఓడించింది. ముఖ్యంగా WTC ఫైనల్లో, అలాగే 2019 ODI world కప్లో కూడా మనల్ని ఓడించారు కాబట్టి మంచి రికార్డ్ అయితే ఉందన్నమాట. ఇక హెడ్ టు హెడ్ రికార్డ్స్ ఇండియాలో ఎలా ఉన్నాయని చూసుకుంటే ఇండియాలో అయితే ఫుల్గా ఇండియాకే చాలా అడ్వాంటేజ్ ఉందన్నమాట. ఇండియన్ కండిషన్స్ మీద అయితే న్యూజిలాండ్ వాళ్ళకి వాళ్ళు చాలా స్ట్రగుల్ అయితే అవుతారు కాబట్టి మన స్పిన్నర్లను ఎదుర్కోవడంలో చాలా ఇబ్బంది పడతారు. కాకపోతే న్యూజిలాండ్కి ఇక్కడ వచ్చే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే లాస్ట్ టైం వాళ్ళు టెస్ట్ సిరీస్ ఆడడానికి వచ్చినప్పుడు అయితే మనల్ని 3-0తోనైతే క్లీన్ స్వీప్ చేశారు కాబట్టి మరి ఈ వన్డే మ్యాచెస్లో కూడా ఎలా మనకు పోటీ ఇస్తారు, లేకపోతే మన ఇండియన్ టీం వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా అన్నది అయితే ఎదురు చూడాలి. ఇక ఇరు జట్ల ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో చూద్దాం. ముందుగా మన టీమిండియా ప్లేయింగ్ 11 చూసుకుంటట్టయితే కెప్టెన్ శుభ్మన్ గిల్ అయితే ఇంజురీ నుంచి అయితే మళ్ళీ బ్యాక్ అయ్యాడు కాబట్టి శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ అయితే ఓపెనర్స్ అనమాట. ఇక మిడిల్ ఆర్డర్లో అయితే విరాట్ కోహ్లీ, అలాగే శ్రేయస్ అయ్యర్ కూడా చాలా రోజుల తర్వాత ఇంజురీ తర్వాత మళ్ళీ అతను కంబ్యాక్ ఇస్తున్నాడు. అలాగే కేఎల్ రాహుల్ అనమాట వికెట్ కీపర్ బ్యాట్స్మెన్. వీళ్ళు ముగ్గురు మిడిల్ ఆర్డర్లో ఆడతారు. ఇక ఆల్రౌండర్స్ కోటాలో చూసుకుంటట్టయితే రవీంద్ర జడేజా అలాగే వాషింగ్టన్ సుందర్ ఆడతాడు అనమాట. ఇక్కడ నితీష్ కుమార్ రెడ్డి ఆడే ఛాన్స్ ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఈ గ్రౌండ్లో స్పిన్కి అనుకూలిస్తుంది కాబట్టి స్పిన్ ఆల్రౌండర్ కావాలనుకుంటే మాత్రం వాషింగ్టన్ సుందర్ ఆడే అవకాశం అయితే ఉంది. ఇక రెగ్యులర్ బౌలర్స్కి చూసుకుంటట్టయితే కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్, అలాగే ప్రసిద్ధ్ కృష్ణ, హర్షిత్ రాణా, వీళ్ళు ముగ్గురు ఫాస్ట్ బౌలర్లు, ఒక స్పెషలిస్ట్ స్పిన్నర్ అనమాట. ఇండియన్ టీం అయితే మంచిగా డీప్ బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది. అలాగే all round options, bowling options కూడా మనకి ఇండియాకి చాలా ఉన్నాయి కాబట్టి మంచిగా ఒక బ్యాలెన్స్డ్ టీం అని అయితే చెప్పుకోవచ్చు మన ఇండియన్ టీం అయితే. ముఖ్యంగా స్పిన్ బౌలింగ్ అయితే చాలా గట్టిగా ఉంది. ఇక న్యూజిలాండ్ ప్లేయింగ్ 11 చూసుకున్నట్టయితే డెవాన్ కాన్వే, will young, అలాగే Henry Nicholls, Daryl Mitchell, Glenn Phillips, అలాగే ఆల్రౌండర్లు అయితే మైక్ బ్రేస్వెల్, అలాగే వాళ్ళ క్యాప్టెన్ అనమాట. వీళ్ళ బ్యాటింగ్ లైనప్ కూడా చాలా బాగుంది. ముఖ్యంగా హిట్టర్స్ చాలా బాగున్నారు. గ్లెన్ ఫిలిప్స్కి ఇండియా మీద కూడా మంచి రికార్డ్ అయితే ఉంది కాబట్టి. ఇక వాళ్ళ బౌలర్స్ చూసుకుంటట్టయితే Kyle Jamieson, Lockie Ferguson, Aditya Ashok, అదే మరి ఇంకా అంత యంగ్స్టర్స్ అయితే ఉన్నారనమాట. బౌలింగ్లో కాస్త ఫాస్ట్ బౌలింగ్లో కాస్త వాళ్ళకు ఇన్ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. కాకపోతే కైల్ జేమిసన్కి అయితే ఇండియా మీద చాలా మంచి రికార్డ్ అయితే ఉంది. అతను ఫాస్ట్ బౌలర్, చాలాసార్లు ఇబ్బంది అయితే పడ్డారనమాట. మరి ఈ మ్యాచ్లో ఎలా ఇబ్బంది పెడతాడు మన ప్లేయర్స్, అతని బౌలింగ్లో ఎలా ఆడతారు అన్నది అయితే వేచి చూడాలి. ఓవరాల్గా న్యూజిలాండ్లో అయితే కాస్త ఇన్ఎక్స్పీరియన్స్ అయితే కనిపిస్తుంది అనమాట బౌలింగ్ లైనప్లో. బ్యాటింగ్ లైనప్ అయితే చాలా బాగుంది. మరి చూద్దాం మరి ఎలా ఉంటుందో. ఇంకా రెండు జట్ల ప్లేయింగ్లో ఇంపార్టెంట్ కీ ప్లేయర్స్ చూసుకుంటట్టయితే ముందుగా ఇండియన్ సైడ్ చూసుకుంటట్టయితే విరాట్ కోహ్లీ అయితే న్యూజిలాండ్ పై ఓడియాలో అయితే చాలా మంచి రికార్డ్ అయితే ఉంది. ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా న్యూజిలాండ్ మీద చాలా మంచిగా ఆడాడు. అలాగే రోహిత్ శర్మ కూడా ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్లో న్యూజిలాండ్పై ఒక హాఫ్ సెంచరీ వేసి మంచి విజయాన్ని అయితే అందించాడు అనమాట. శుభ్మన్ గిల్ కూడా ప్రస్తుతం ఫామ్ చాలా కీలకం అనమాట. ఎందుకంటే అతను T20 form ఇబ్బందితో T20 team నుంచి బయటకు అయితే వెళ్ళాడు కాబట్టి మళ్ళీ కంబ్యాక్ ఇవ్వాలని అతను కూడా చూస్తాడు కాబట్టి ఈ మ్యాచ్, ఈ సిరీస్ అయితే అతనికి చాలా క్రూషల్ సిరీస్ అనేది చెప్పుకోవచ్చు. ఇంకా యాజ్ యూజువల్ రవీంద్ర జడేజా అయితే అటు బ్యాటు, బాల్ అలాగే ఫీల్డింగ్తో అస్సలైన ఆల్రౌండర్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక New Zealand side key players చూసుకుంటట్టయితే Devon Conway అనమాట, మంచి అటాకింగ్ ఓపెనర్ ప్లేయర్ అనమాట. ఓపెనర్ మంచి స్టార్ట్ అయితే ఇస్తాడనమాట. డారెల్ మిచెల్ అయితే ఫినిషర్గా మంచి రోల్ అయితే పోషిస్తాడు.
ప్రెషర్స్ మ్యాచ్లో అయితే చాలా మంచి ఇంపార్టెంట్ ప్లేయర్ అని అయితే చెప్పుకోవచ్చు. కైల్ జెమిసన్ అయితే న్యూ బాల్తోనే మంచి ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉందన్నమాట మన ఇండియన్ టీంని. మళ్ళీ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇప్పటి వరకు ఇది ఫస్ట్ ఇంటర్నేషనల్ మ్యాచ్ అనమాట ఈ కోటాంబి స్టేడియంలో. ఇంతవరకు అలా ఓన్లీ రంజీ మ్యాచ్, విజయ్ హజారే మ్యాచ్లు అయితే జరిగాయి. ఫస్ట్ మ్యాచ్ అనమాట ఇక్కడ ఇంటర్నేషనల్ మ్యాచ్ జరగడం. ఇక్కడ బ్యాటింగ్ అయితే చాలా అనుకూలించే పిచ్ అనమాట. ఇక్కడ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే మాత్రం మినిమం 350 వేస్తేనే గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ గుజరాత్లో నైట్ టైం మంచిగా చలి ఎక్కువ ఉంటుంది, డ్యూ చాలా బాగా వస్తుంది కాబట్టి చేజింగ్ టీంకి అయితే చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఏ టీం అయినా మినిమం 350 స్కోర్ చేస్తేనే ఇక్కడ గెలిచే అవకాశం ఉంది. స్పిన్నర్లకు రెండో ఇన్నింగ్స్లో కాస్త సపోర్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఏ జట్టు కెప్టెన్ టాస్ గెలిచినా ముందుగా బ్యాటింగే ఎంచుకోవాలని, బౌలింగ్ ఎంచుకోవాలని చూస్తాడు. ఎందుకంటే చేజ్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి బ్యాటింగ్ సెకండ్ చేయాలని చూస్తారు. మరి చూద్దాం ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ అవుతుందా లేదా న్యూజిలాండ్ ఫస్ట్ బ్యాటింగ్. ఏ జట్టు ఎవరు టాస్ గెలిచినా ఇండియా మ్యాచ్ అయితే గెలుస్తుందని అయితే నా నమ్మకం. మీరు చూసుకోండి మరి ఎలా ఉండబోతుందో. మొత్తం మీద ఈ మ్యాచ్లో అయితే హోమ్ అడ్వాంటేజ్తో అయితే మన ఇండియా అయితే క్లియర్ ఫేవరెట్ అని అయితే అనిపిస్తుంది. కానీ న్యూజిలాండ్ టీంని కూడా అంత తక్కువ అంచనా వేసే అవకాశం అయితే లేదు. వాళ్ళు ఒకవేళ 300+ టోటల్ పెట్టిరంటే మాత్రం మన ఇండియన్ ప్లేయర్స్కి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుంది. మీ అభిప్రాయం ఏదో, ఇండియా గెలుస్తుందా లేదా న్యూజిలాండ్ గెలుస్తుందా? ఇండియన్ తరపున ఎవరు కీ ప్లేయర్ అయ్యే అవకాశం అయితే ఉంది? నా దృష్టిలో అయితే ఈరోజు బ్యాటింగ్లో శుభ్మన్ గిల్ అయితే మంచిగా ఆడే అవకాశం అయితే ఉందనిపిస్తుంది. మీ ఉద్దేశం ఏదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై హింద్. Thank you friends. Please like, share and subscribe. వీడియోని మాత్రం హైప్ చేయండి ఫ్రెండ్స్. హైప్ చేస్తే మాకు ఇంకా వేరే వీడియో రికమెండ్ అవుతుంది. Thank you for watching.